అందరికీ నమస్కారం. 45 days spoken English ఛాలెంజ్లో ఈరోజు Day-6. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే have forms. Have forms వచ్చేసరికి have, has, had వీటితో వాక్యాలు ఎలా తయారు చేయాలి, ఏ సందర్భంలో వీటిని ఉపయోగిస్తారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. నేను ఆల్రెడీ మీకు వీడియో 3, వీడియో 4, వీడియో 5 అంటే క్లాస్ 3, క్లాస్ 4, క్లాస్ 5లో బీ ఫార్మ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి వీడియోస్ ఈ కింద లింక్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా మీరు చూడండి. మనకి 45 డేస్లో spoken english అద్భుతంగా మాట్లాడొచ్చు. మనము ఖచ్చితంగా ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నాము. మీరు ఏ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు రాయొచ్చు, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చండి. అద్భుతంగా వీటికి మీరు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. మనకి ఇక్కడ have forms, have forms అంటే have, has, had, వీటిని have forms అంటారు. మనం ఎప్పుడు చెప్పుకుంటున్నామండి, ఫస్ట్ మనకి సెకండ్ థర్డ్ వీడియో నుంచి మనకి వీటిల్లో సబ్జెక్ట్స్ ఉపయోగిస్తూ ఉంటాం. ఇందులో చూసినట్టయితే మనకి సబ్జెక్ట్ వచ్చేసరికి I, we, you, they, boys అన్నమాట. వీటికి హ్యావ్ ఉపయోగించాలి. సబ్జెక్టుగా ఐ వచ్చినప్పుడు ఐ అంటే నేను, మనము, యు అంటే నీవు, దే అంటే వారు, బాయ్స్ అంటే అబ్బాయిలు. అంటే ఫ్లోరల్కి అయితే హ్యావ్ ఉపయోగించాల్సి ఉంటుంది. He, she, it, Ram అయితే హ్యాజ్ ఉపయోగించాల్సి ఉంటుంది. అంటే ఏంటంటే ఇవన్నీ కూడా సింగులర్స్ అన్నమాట. సింగులర్ అంటే ఏకవచనానికి హ్యాజ్ ఉపయోగించాలి ఇంగ్లీష్లో, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాడ్ అయితే అన్ని సబ్జెక్ట్స్కి అనమాట. మొత్తం A to Z. ఇక్కడ ఐ వచ్చినా, వి వచ్చినా, యు వచ్చినా, దే వచ్చినా, బాయ్స్ వచ్చినా, he, she, it, Ram, A subject వచ్చినా హ్యాడ్ ఉపయోగిస్తాం. కాకపోతే డిఫరెంట్ ఏంటంటే have, has వచ్చేసరికి ప్రజెంట్లో యూజ్ చేస్తారు. ప్రజెంట్ అంటే ప్రస్తుతం. హ్యాడ్ వచ్చేసరికి పాస్ట్, గతంలో. గతంలో వాడేటప్పుడు మనం ఇక్కడ హ్యాడ్ ఉపయోగించాలి, పాస్ట్ అనమాట. ఏదైనా సరే ఈ సెకండ్కి పాస్ట్ అనమాట, అంటే గతము, ఎస్టర్డే కావచ్చు, లాస్ట్ వీక్ కావచ్చు, లాస్ట్ ఇయర్ కావచ్చు, అప్పుడు మనం హ్యాడ్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక్కడ మనం డైలీ కూడా సబ్జెక్ట్ అయితే మనకి ఇవి, తర్వాత వెర్బ్ వచ్చేసరికి have, has, had అనమాట. ఇక్కడ ఆబ్జెక్ట్కి మనకు డైలీ కూడా మనకి కొన్ని పదాలు నేర్చుకుంటూ ఉన్నాం. ఏంటంటే అవి పదబంధాలు, అంటే ఇక్కడ పద సంపద అంటారు. కొన్ని పదాలు మనకు అవసరం, వొకాబులరీ చాలా అవసరం అండి. ఇంగ్లీష్ మాట్లాడాలంటే కొన్ని పదాలు మనకు తెలిసి ఉండాలి. మనకేమవుతుందంటే ఆ సిచ్యువేషన్కి ఆ పదం గుర్తురాదు, కానీ మనం ఏం చేయాలి, ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. మనకు తెలుగు లాంగ్వేజ్ ఎప్పుడు కూడా డామినేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు తెలుగు ఇక్కడ ఇంగ్లీష్ పదాలు కొన్ని తెలిసి ఉండాలి. ఇవి ఎందుకు ఎక్కువగా ఉపయోగిస్తామంటే ఈ ఆబ్జెక్ట్ ప్లేస్లో ఎక్కువగా పెడుతూ ఉంటాం. ఆబ్జెక్ట్లో మనకి ఒక ఎగ్జాంపుల్తో మీకు చేస్తాను. ఇప్పుడు మీరు మిగతా ఉన్నటువంటి ఈ 14 అంటే నేను ఒకటి చేసి పెడతాను, మిగతా అన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా స్పీకింగ్.
మీరు ఒక నోట్బుక్లో ఇవన్నీ రాసేసుకోండి. నేను ఒక ఎగ్జాంపుల్తో చెప్పినప్పుడు అది మొత్తం రాసేసుకొని మిగతావి ఏ బైక్ కానీ, ఏ ఫ్లాట్ కానీ, ఏ సన్ వీటితో రాయాల్సి ఉంటుంది. ఒకసారి వీటిల్లో కూడా మీకు తెలుగు తెలియకపోతే చూద్దాం. ఏ కార్ అన్నారు. ఏ కార్ అంటే ఒక కారు. ఏ బైక్ ఒక బైక్. ఆ ఫ్లాట్ అంటే ఒక ఫ్లాట్, మనం ఉండే నివసించేది. ఆ సన్ అంటే ఒక కుమారుడు, ఒక కొడుకు అని అర్థం. ఏ డాటర్ ఒక కుమార్తె. ఏ నెక్లెస్ అన్నాం మనం, నగ వేసుకున్న నగ. టూ శారీస్ అన్నారు అంటే ఏంటి, రెండు చీరలు అని అర్థం. ఆ మొబైల్, మొబైల్ అని అర్థం. బ్రేక్ఫాస్ట్ అంటే మనం అల్పాహారం తీసుకుంటాం మార్నింగ్, బ్రేక్ఫాస్ట్ అంటారు. లంచ్ అయితే ఆఫ్టర్నూన్ చేసేది లంచ్ అంటారు. డిన్నర్ అయితే ఈవినింగ్ చేసేదని డిన్నర్ అంటారు. తర్వాత ఆ డాగ్ ఒక కుక్క. ఆ మీటింగ్ ఒక సమావేశం. అన్ ఎగ్జామ్ అంటే ఏంటి, ఒక పరీక్ష. అన్ ఐడియా అంటే ఒక ఆలోచన. ఈ పదాలు మనం ఉపయోగించుకొని సెంటెన్స్ చేయొచ్చు. చాలా ఈజీ అండి, కానీ ఎక్కడ ఉపయోగించాలో తెలియదు కదా. ఇప్పుడు చూద్దాం ఒకసారి. I have ఒక ఆబ్జెక్ట్ తీసుకుందాం. I have a car, నాకు ఒక కారు ఉన్నది. Have, హ్యాజ్, హ్యాడ్ అంటే మీనింగే ఉన్నది అని అర్థం. I have a car, నాకు ఒక కారు ఉంది. We have a car, మనకి ఒక కారు ఉన్నది. You have a car అంటే ఏంటి, నీకు ఒక కారు ఉన్నది. ఇక్కడ యూకి నీవు అనొచ్చు, మీరు అనొచ్చు, మీకు ఒక కారు ఉన్నది కూడా చెప్పొచ్చు. They have a car, వాళ్ళకి ఒక కారు ఉన్నది. Boys have a car, అబ్బాయిలకు ఒక కారు ఉన్నది. ఇక్కడ ప్లూరల్ అండి. మా రిలేటివ్స్ అనొచ్చు, my brothers అనొచ్చు, సిస్టర్స్ అనొచ్చు, ఏదైనా ప్లూరల్ అనమాట. వర్కర్స్ అవ్వచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఏదైనా ప్లూరల్ పెట్టచ్చు. Workers have a car, వర్కర్స్కి ఒక కారు ఉన్నదని చెప్పొచ్చు. మా రిలేటివ్స్, మా చుట్టాలకి ఒక కారు ఉన్నదని చెప్పొచ్చు. He has a car, అతనికి ఒక కారు ఉన్నది. She has a car, ఆమెకు ఒక కారు ఉన్నది. It has a car, దానికి ఒక కారు ఉన్నది. Ram has a car, రాముకి ఒక కారు ఉన్నది. ఈ రామ్ ప్లేస్లో మనకి సింగులర్ నేమ్స్ ఏదైనా సరే మనకి ఉపయోగించవచ్చు అనమాట. శ్యామ్ ఉపయోగించవచ్చు, లేకపోతే రాఘవన్ ఉపయోగించవచ్చు. ఎనీ వర్డ్స్ అనమాట, మనకి సింగులర్ నేమ్స్ అయితే చెప్పుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి చెప్పుకున్నాం కదా, పాస్ట్ టెన్స్లో అయితే హ్యాడ్ ఉపయోగించాల్సి ఉంటుంది. I had a car, I had a car. మీకు మనకి హ్యాడ్కి మనకి చివరిలో లాస్ట్ ఇయర్ అనో లాస్ట్ వీక్ అనో యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? I had a car last year, నాకు పోయిన సంవత్సరం కారు ఉండేది. We had a car, మాకు ఒక కారు ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు కాదండి, గతంలో ఉండేది. You had a car, నీకు కారు ఉండేది. They had a car, వారికి ఒక కారు ఉండేది. Boys had a car, అబ్బాయిలకు ఒక కారు ఉండేది. He had a car, అతనికి ఒక కారు ఉండేది. She had a car last year అంటే ఆమెకు కారు ఉండేది. It had a car last year, ఆమెకు కారు ఉండేది, దానికి ఒక కారు ఉండేది. Ram had a car అంటే రామ్కు కారు ఉండేది. ఈ విధంగా మనకు ఓన్గా కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ I have a bike అని చెప్పొచ్చు, లేకపోతే I have a flat, నాకు ఒక ఫ్లాట్ ఉంది. I have a బంగ్లా అని చెప్పుకోవచ్చు. I have a son, నాకు ఒక కొడుకున్నాడు అని చెప్పొచ్చు అండి. I have a daughter, ఇక్కడ ఇద్దరున్నారనుకోండి ఆ టూ సన్స్ అని చెప్పొచ్చు. ఈ ముగ్గురు కొడుకులు ఉన్నారనుకోండి I have three Sons అని చెప్పొచ్చు. చాలా సింపుల్, ఇలా అనుకోవటమే. I have a daughter, నాకు ఒక కూతురు ఉన్నది. I have two daughters, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఈ విధంగా చెప్పుకోవచ్చు. I have a necklace అని అనుకోండి, అంటే నాకు ఒక నెక్లెస్ ఉంది. ఇక్కడ he she వచ్చింది అనుకోండి, హ్యాస్ పెట్టాల్సి ఉంటుంది, అంటే ఆమెకు, అక్కడ అతనికి అని చెప్పాల్సి ఉంటుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ అని అనుకోండి, I have breakfast అంటే ఏంటి, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను అంటే తింటానని సందర్భంలో మనకు ఇక్కడ హ్యావ్ ఉపయోగిస్తారు. I have breakfast అంటే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి లంచ్ అని అనుకోండి, I have lunch అంటే నేను లంచ్ చేస్తాను, ప్రతిరోజు చేస్తాను, ప్రతిరోజు తింటాను అర్థం అనమాట. I have dinner అంటే డిన్నర్ అన్నా సప్పర్ అన్నా చెప్పొచ్చు. నా నైట్ చేసేదాన్ని అంటే నేను రోజు డిన్నర్ చేస్తాను అని చెప్పటం. I have a dog, నాకు ఒక కుక్క ఉన్నది అని చెప్పొచ్చు. I have a meeting, నాకు మీటింగ్ ఉన్నది. I have చెప్పొచ్చు, we have, you have చెప్పొచ్చు. He has చెప్పొచ్చు అండి, ఆమెకి అతనికి ఒక మీటింగ్ ఉంది, he has a meeting అని చెప్పొచ్చు. ఇక తర్వాత he has an exam, అతనికి ఒక ఎగ్జామ్ ఉన్నది. అదే పాస్ట్ టెన్స్ అనుకోండి, I, we, you అన్నిటికీ హ్యాడ్ ఉపయోగించాలి. అంటే ఏంటి, ఒకప్పుడు ఉండేది ఇప్పుడు లేదని అర్థం. I had a car, నాకు అప్పుడే ఉండేది. I had an exam, అప్పుడు నాకు ఎగ్జామ్ ఉన్నది. మీరు న్యూస్ పేపర్ చదివేటప్పుడు లేకపోతే స్టోరీస్ చదివేటప్పుడు మాత్రం ఇవి చూసుకోవచ్చండి. దీనిని మనం ఏం చేయొచ్చు అంటే నెగిటివ్ కూడా చెప్పొచ్చు. వీటిని అసర్టివ్, పాజిటివ్ అని చెప్తారు. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నవన్నీ కూడా ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నెగిటివ్ చేద్దాం. నెగిటివ్ వచ్చేసరికి మనకి సెకండ్ వన్ ఇది. నెగిటివ్ ఎలా చేయాలంటే I haven't a car అనకూడదు. మనం అనుకుంటాం నాట్ అని, కానీ ఏమని ఉపయోగించాలి, డోంట్ అని ఉపయోగించాలి, డజంట్ ఉపయోగించాల్సి ఉంటుంది. పాస్ట్ టెన్స్లో అయితే డిడెంట్ అని ఉపయోగించాలి ఉంటుంది. ఓకేనండి. డిడెంట్ ఉపయోగించామనుకోండి, పక్కన మనకి ఇక్కడ హ్యావ్ రావాలి, డిడెంట్ have అని ఉపయోగించాల్సి ఉంటుంది. ఒకసారి చేద్దాం, ట్రై చేద్దాం. I don't have a car. ఇప్పుడు మనకి I have a car చెప్పుకున్నావు, నాకు ఉందని, నాకు లేదని చెప్తున్నాను. I don't have a car, నాకు కార్ లేదు. We don't have a car, మాకు కార్ లేదు. మాకు నొచ్చు మనకి అని చెప్పొచ్చు. You don't have a car, నీకు కార్ లేదు. They don't have a car, వాళ్ళకి ఒక కార్ లేదు. తర్వాత boys don't have a car, అబ్బాయిలకి కార్ లేదు. He doesn't అనాలి, he doesn't have రావాలి ఇక్కడ కూడా.
He doesn't have a car. అతనికి కారు లేదు. She doesn't have a car. ఆమెకి కారు లేదు. It doesn't have a car. దానికి కారు లేదు. Ram doesn't have a car. Ramu car కలిగి లేడు. ఇక్కడ చూడండి, పాస్ట్లో వచ్చేసరికి మనకి I didn't have a car last year. నాకు పోయిన సంవత్సరం కారు లేదు అంటే ఇప్పుడు ఉందని అర్థం, అంటే అప్పుడు లేదని చెప్తున్నాం. We didn't have a car last year. మాకు కారు ఉండేది, అది లేదు. ఇక్కడ నెగిటివ్ కదండి, లేదని చెప్తున్నాం. You didn't have a car last year. నీకు కారు లేదు లాస్ట్ ఇయర్, పోయిన సంవత్సరం లేదు. They didn't have a car last year. వాళ్ళకి కారు లేదు. Boys didn't have a car last year. అబ్బాయిలకి కారు లేదు, పోయిన సంవత్సరం లేదు. తర్వాత he didn't have a car last year. అతనికి కారు లేదు. She didn't have a car last year. ఆమెకి పోయిన సంవత్సరం కారు లేదని చెప్తున్నారు. It didn't have a car last year. దానికి కారు లేదు పోయిన సంవత్సరం. Ram didn't have a car last year. రామ్కి కారు లేదు. రామ్ కాకపోతే my brother అని చెప్పొచ్చు. My brother didn't have a car last year. లేకపోతే my sister అని చెప్పండి, my sister అని చెప్పొచ్చు, my father అనొచ్చు, my brother అని చెప్పొచ్చు, my mother, ఏదైనా సరే సింగులర్ అనమాట. సింగులర్ వస్తే మనకి ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు సింగిల్ నేమ్. ఇవంతా కూడా నెగిటివ్ అనమాట. నెగిటివ్ ఇలా చెప్పాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ వర్డ్స్ మార్చుకోండి, వర్డ్స్ మార్చుకొని స్పీకింగ్ ట్రై చేయండి. స్పీకింగ్ ట్రై చేస్తేనే ఈజీ. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఈజీ ఎంఆర్ గురించి చెప్పుకున్నాం, వజ్ వర్ గురించి చెప్పుకున్నామండి. తర్వాత will be shall be గురించి చెప్పుకున్నాం. ఈరోజు మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే have has అనమాట. వీటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటున్నాం కదా. ఈ పదాలను ఉపయోగించి మీరు ట్రై చేయండి. స్పీకింగే, మాట్లాడుతూ ఉండండి. నేను ఒక పదంతో చేశాను. మనం ఇప్పుడు క్వశ్చనింగ్ తయారు చేద్దాం. ఇంగ్లీష్లో క్వశ్చన్ చేయాలి. చాలామందికి ప్రాబ్లం ఇక్కడే వచ్చిందనమాట. క్వశ్చన్ అడగడం రాదు. అది ఏ సిచ్యువేషన్ ఎలా అడగాలో తెలియదండి. మనకి జనరల్గా అయితే I have a car, I have a sari అని చెప్తాం, కానీ క్వశ్చన్ అడగాలంటే అండి ఎలా అడగాలంటే ఇప్పుడు చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ వెర్బ్ వచ్చేసరికి ముందుకు వచ్చేస్తుంది అనమాట. హెల్పింగ్ వెర్బ్తో స్టార్ట్ చేయాలి. ఇది మెయిన్ వెర్బ్ అవుతుంది, మెయిన్ వెర్బ్ అవుతుంది, బేస్ ఫామ్ అవుతుంది. అన్నీ V1 ఉంటాయి. పాస్ట్ అయినా ప్రజెంట్ అయినా V1 వాడాలి. ఇప్పుడు ఒకసారి మనం క్వశ్చన్ అడుగుదాం. డూ ముందుకు వచ్చేసింది, డూ ఉపయోగించాలి. డూ డజ్లు మనకి ఎప్పుడు కూడా క్వశ్చనింగ్లో అవసరం అవుతుంది. ఇక్కడ do I have a car, నాకు కారు ఉన్నదా? క్వశ్చన్ అడగండి. వాయిస్లో మనకి రిథమ్ ఉంటుంది. Do I have a car, మనకి కారు ఉందా? మనకి టోనింగ్లో ఫాలింగ్ అని ఉంటుంది చూడండి. క్వశ్చన్ అయ్యేటప్పుడు do I, do we, do you, do you have a car, నీ కారు ఉన్నదా? Do they have a car, వాళ్ళ కారు ఉందా? Do boys have a car, అబ్బాయిల కారు ఉందా?
డస్ వచ్చేస్తుంది అనమాట. Does he have a car? అతనికి కారు ఉందా? Does she have a car? ఆమె కారు ఉందా? Does it have a car? దానికి కారు ఉందా? Does Ram have a car? రామ్కి కారు ఉందా? పాస్ట్ టెన్స్ అనుకోండి, గతంలో did I have a car last year? నాకు పోయిన సంవత్సరం కారు ఉందా? Did we have a car last year? మనకి పోయిన సంవత్సరం కారు ఉందా? Did you have a car last year? నీకు లాస్ట్ ఇయర్ కారు ఉందా? నీకు కాకపోతే మీరు కనండి, మీకు లాస్ట్ ఇయర్ కారు ఉందా? Did they have a car last year? ఇక్కడ వాళ్ళకి పోయిన సంవత్సరం కారు ఉందా? Did boys have a car? అబ్బాయిలకి కారు ఉందా? Did he have a car? అతనికి కారు ఉందా? Did she have a car last year? ఆమెకి లాస్ట్ ఇయర్ కారు ఉందా? Did it have a car last year? దానికి లాస్ట్ ఇయర్ కారు ఉందా? Did Ram have a car last year? రామ్కి లాస్ట్ ఇయర్ కారు ఉందా? ఇంతేనండి, చాలా సింపుల్. మీరు ఈ పదాలతో చేయండి ఒకసారి. అంటే బైక్ అని పెట్టొచ్చు, ఫ్లాట్ అనొచ్చు, సన్ అనొచ్చు, వీటిని ఉపయోగించి చేయొచ్చు. ఇక్కడ వీటిని మనం నెగిటివ్ కూడా చేయొచ్చు. నెగిటివ్ వచ్చేసరికి డోంట్ ఉపయోగించాలి, డజంట్ ఉపయోగించాలి, డిడింట్ ఉపయోగించాల్సి వస్తుంది. ఇక్కడ ఇంట్రాగేటివ్ అని చెప్పాముగా, క్వశ్చనింగ్ అనొచ్చు, ఇంట్రాగేటివ్ అనొచ్చు. ఇక్కడ నెగిటివ్గా చేద్దాం. ఇప్పుడు నెగిటివ్ అంటే చెయ్యి అని అర్థం అనమాట. డోంట్ అనమాట. Don't I have a car అంటే నాకు ఇప్పుడు కార్ లేదా. తర్వాత don't we have a car, మనకి కార్ లేదా. తర్వాత don't you have a car, నీకు కార్ లేదా. తర్వాత don't they have a car అంటే ఏంటి, ఇక్కడ వాళ్ళకి కార్ లేదా ఇప్పుడు. Don't boys have a car, అబ్బాయిలకి కార్ లేదా. Doesn't he have a car, అతనికి కార్ లేదా. Doesn't she have a car, ఆమెకి ఇప్పుడు కార్ లేదా. Doesn't it have a car, దానికి ఇప్పుడు కార్ లేదా. Doesn't Ram have a car, రామ్కి ఇప్పుడు కార్ లేదా. ఎందుకంటే ప్రజెంట్లో don't, doesn't వాడతాం. పాస్ట్లో వచ్చేసరికి didn't I have a car last year, నాకు లాస్ట్ ఇయర్ కార్ లేదా. Didn't we have a car last year, మనకి కార్ లేదా last year. Didn't you have a car last year, నీకు లాస్ట్ ఇయర్ కార్ లేదా. Didn't they have a car last year, వాళ్ళకి లాస్ట్ ఇయర్ కార్ లేదా. Didn't boys have a car last year, అబ్బాయిలకి లాస్ట్ ఇయర్ కార్ లేదా. Didn't he have a car last year, అతనికి లాస్ట్ ఇయర్ కార్ లేదా. తర్వాత didn't it have a car last year, దానికి లాస్ట్ ఇయర్ కార్ లేదా. Didn't Ram have a car last year, దాని రామ్కి లాస్ట్ ఇయర్ కార్ లేదా. ఇంతేనండి, చాలా సింపుల్. ఈ విధంగా క్వశ్చన్ చేయండి. ఇందులో కూడా మనం ఏం చేయొచ్చు అంటే క్వశ్చనింగ్లో కూడా What, when కూడా ఉపయోగించుకోవచ్చు. What, when, why, where అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే WH words ఇక్కడ ముందు స్టార్టింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వేర్ అనొచ్చు, వై అనొచ్చు, లేకపోతే హౌ అని చెప్పొచ్చు. సిచ్యువేషన్ బట్టి మీరు ఉపయోగించుకోండి. వీటికి సంబంధించిన పదాలు మనకి వీడియో 1లో ఉంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. వేర్తో మనం ట్రై చేద్దాం ఒకసారి. Where do I have a car? నాకు ఎక్కడ కారు ఉంది? Where do we have a car? మనకెక్కడుంది car? Where do you have a car? నీకెక్కడుంది car? Where do they have a car? వాళ్ళకి ఎక్కడుంది car? Where do boys have a car? అబ్బాయిలకి ఎలా ఉంది కారు, ఎక్కడుంది? Where does he have a car? అతనికి కారు ఎక్కడుంది? Where does she have a car? ఆమెకి ఎక్కడుంది car? Where does it have a car? దానికి ఎక్కడుంది car? Where does Ram have a car? రామ్కి ఎక్కడుంది కారు అని చెప్తాం. ఇదే పాస్ట్ అనుకోండి, వేర్ did అనమాట. వేర్ ఉపయోగించి did. Where did I have a car last year? నాకు పోయిన సంవత్సరం కారు ఎక్కడుంది? Where did we have a car? మనకి లాస్ట్ ఇయర్ ఎక్కడుంది car? Where did you have a car? నీకు ఎక్కడుంది car last year? Where did they have a car last year? వాళ్ళకి ఎక్కడుంది car last year? Where did boys have a car last year? అబ్బాయిలకి లాస్ట్ ఇయర్ ఎక్కడుంది car? Where did he have a car? అతనికి లాస్ట్ ఇయర్ ఎక్కడుంది car? Where did she have a car? ఆమెకి లాస్ట్ ఇయర్ కార్ ఎక్కడుంది? Where did it have a car last year? దానికి ఎక్కడుంది car last year? Where did Ram have a car last year? రామ్కి last year ఎక్కడుంది కారు? ఇలా అండి. ఈ విధంగా మనకి WH words కూడా ఉపయోగించుకోవచ్చు. మనకి వీటికి నెగిటివ్ కూడా ఉపయోగించుకోవచ్చు. డోంట్ అని పెట్టండి, డజంట్ అని పెట్టండి, డిడెంట్ అని పెట్టవచ్చు. ఈ విధంగా చేయొచ్చు. చూడండి, ఇక్కడ ఒకసారి వేరే మనం ఉపయోగిద్దాము. Where don't I have a car? నాకు ఎక్కడ లేదు car. Where don't we have a car? మనకెక్కడ లేదు car. Where don't you have a car? నీకెక్కడ లేదు కారు, నీకుందిగా అనే సందర్భం చెప్తాము. Where don't they have a car? వాళ్ళకి ఎక్కడ లేదు car. Where don't boys have a car? ఈ విధంగా మీరు మిగతా అన్నీ చేయండి. చాలా అద్భుతం అండి, చాలా సింపుల్. మనకి ఫార్మేషన్ తెలుసు చాలా. అసలు ఈ ఫార్మేషన్ అనమాట, సెంటెన్స్కి ఫార్మేషన్ ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, డిడ్ వచ్చినప్పుడు మాత్రమే క్వశ్చనింగ్లో హ్యావే వచ్చేస్తుంది, హ్యావే వచ్చేస్తుంది, V1 వస్తుందండి. ఈ విధంగా మీరు మిగతా అన్నీ చేసేసుకోవచ్చు. సో అక్కడ ఆబ్జెక్ట్స్ అన్నీ మార్చండి. ఈ విధంగా మీరు ట్రై చేసినట్టయితే అద్భుతంగా ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ అండి. ఇంగ్లీష్ మాట్లాడటానికి రెండే రెండు థింగ్స్ అండి.
సెంటెన్స్ వాక్య నిర్మాణం తెలుసుకోవటం, ఆ పదాలు తెలుసుకోవటం, అంతే, రెండు చాలు. ఇలా ఏ వాక్యం ఎలా మాట్లాడతారనేది అర్థమైంది అనుకుంటానండి నేను. ఈ విధంగా మీరు సెంటెన్స్ ఫార్మేషన్ చేసి అద్భుతంగా మాట్లాడతారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇటువంటి క్లాసెస్ మనకి ఇంకా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అద్భుతంగా అన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతాము. మీరు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టి పక్కన ఆల్ అని ఉంటుంది, అది క్లిక్ చేసినట్టయితే నేను చెప్పే క్లాసెస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అద్భుతంగా మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు. నా మీద కాన్ఫిడెన్స్ ఉంచి చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేస్తాను, మీరు కూడా చేయాల్సిందే. చేశారనుకోండి అద్భుతంగా మాట్లాడచ్చు. చాలా ఈజీ. ఫార్మేషన్ తెలుసుకోవాలి, వాటిని ఉపయోగించుకోవాలి, బుక్లో రాసుకోవాలి. రోజు కూడా నేను చెప్పుకున్నాను కదా, రోజు 10 క్వశ్చన్స్ ఇస్తాను, ట్రాన్స్లేట్ చేయండి. ట్రాన్స్లేషన్ చేస్తే ఆల్రెడీ నేను గత క్లాస్లో చెప్పాను కదా మీకు 10, ఆ 10కి ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఆ 10 ఆన్సర్స్ ఇచ్చేస్తాను. తెలుగు వాక్యాలు ఇచ్చాను, వాటిని ఇప్పుడు రాయాల్సి ఉంటుంది. Thank you for watching once again.